Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం మటన్ Mulakkada కర్రీ చేసుకున్నామండి. ఈ మటన్ Mulakkada కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుందండి, మసాలాలు ఎక్కువ లేకుండా మనకు ఈ కర్రీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. మటన్ Mulakkada కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బాగా చూడండి, వేడిగా ఉంది. Thank you. First అయితే మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మనం ఇందులోకి ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకుందాం. మనకు నూనె బాగా సైజు ఉల్లిపాయ అయితే నేను కోసుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి అయితే కోసుకున్నా. ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. ఇలాగైతే వేయించుకోవాలండి. మనకు గోల్డెన్ కలర్లో వచ్చినాయి చూడండి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మనం దంచుకొని ఇలాగ వేసుకోవాలి. వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మనం ఇందులోకి చూడండి ఒక పెద్ద సైజు టమాటా అయితే నేను ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూతేసి ఒక రెండు నిమిషాలు అయితే పెడదాం, మగ్గనిద్దాం టమాటాలు. ఇప్పుడు చూద్దాం మనం, రెండు నిమిషాలు అయితే అయింది, బాగా మగ్గినాయి చూసారండి. ఆయిల్ అయితే పైకి తేలింది. మనకు టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందాం. జీరా పౌడర్ ఒక చిటికెడు వేసుకోవాలండి. అలాగే ధనియా పౌడర్ రెండు స్పూన్లు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మటన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అండి, కారం వేసుకోవాలి. తగినంత మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు కారం. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి అంతా. గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం. అలాగే ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం చూసారండి, మసాలాలు కూడా మనకు ఏగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో Mulakkada మూడు తీసుకున్నాను, తీసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని నేను ఇందులో వేసేసుకుంటున్నాను. అన్నీ ఈ సైజులోనే కట్ చేసుకోవాలండి. చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత వేసుకొని ఒక నిమిషం పాటు అయితే పెడదాం.
చూస్తాం మనం. ఒక్క నిమిషం అయితే అయింది చూడండి, బాగా ఆయిల్ తేలింది. ములక్కాయలు కూడా మనకు బాగా మగ్గినాయి చూసారండి ఇలాగా. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఇప్పుడు నేనైతే ఒక పావు కిలో అండి మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని నేనైతే కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పుని కొద్దిగా పసుపు వేసుకొని నేను బాగా ఉడికించుకున్నానండి. ఒక రెండు మూడు మూడు సీటీలు ఇచ్చానండి. ఇలాగైతే సరిపోతుంది మనకు. ఈ మటన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ములక్కాడల్లో వేసుకొని మనం కలుపుకోవాలి ఇలాగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి చూడండి, నేనైతే నీళ్ళు వేసుకుంటున్నానండి, వాటర్ అండి. బాగా మనం వాటర్ వేసుకున్నామండి. నీళ్ళు ఒక సగం గ్లాస్ అయితే నేను వేసుకున్నానండి. వేసుకున్నాక ఇప్పుడు బాగా మనం ఉడికించుకుందామండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకుందామండి మనం కూర. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయింది. వావ్, చూడండి బాగా మగ్గింది మనకు. మన గ్రేవీ ఎంత కావాలో మనం పెట్టుకోవచ్చండి. మనకు షోర్బా ఎంత కావాలంటే అంత. ఇలాగైతే పర్ఫెక్ట్ అండి, సరిపోయింది మనకైతే. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. మనం స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లికాడలు వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. అంతా కలిపేసుకున్నామండి మనం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా గ్రేవీ సరిపోతుంది మనకు. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మటన్ Mulakkada కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మటన్ Mulakkada కర్రీ మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.